Praise Lord, dear young brothers, sisters. ఎలా ఉన్నారు మీరందరూ? క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. I hope you are all fine. కొంతమందిని అడిగితే ఎలా ఉన్నారంటే I'm not fine అనొచ్చు, నేను ఫైన్గా ఉన్నాను అనొచ్చు, I'm good అనొచ్చు, కొంతమంది గ్రేట్ అనేటువంటి ఆన్సర్స్ కూడా రావచ్చు. అయితే ఇందాక మాట చెప్పాను కదా, కొంతమంది I'm not fine అని కొన్ని ఆన్సర్స్ వస్తూ ఉంటాయి. మ్యాక్సిమం యంగ్ పీపుల్ మనం ఆలోచిస్తే at present generation many young people are not fine. ఎట్లా చెప్పగలవు అని ఆలోచించి చూసినట్టయితే జస్ట్ ఎగ్జామిన్ your self. నిన్ను నువ్వు పరీక్షించుకో. Do you think you are really fine in your life? నీ లైఫ్లో నిజంగా నువ్వు క్షేమంగా ఉన్నావా, సంతోషంగా ఉన్నావా? ఒక్కసారి మనం పరీక్షించుకుంటే ఆ క్లియర్ పిక్చర్ అనేటువంటిది మనకి అర్థమవుతుంది. ఎందుకు మనం ఫైన్గా లేము ఈ ప్రజెంట్ జనరేషన్లో అంటే routine life, stressful life, maybe in the education or maybe in the job life, professional లైఫ్లో ఎంత స్ట్రెస్ అవుతున్నారంటే they not getting time to relax, right? కొంతసేపు రిలాక్స్ అవుదాము, కొంతసేపు ఎంజాయ్ చేద్దాం అనేటువంటి ఆ టైమింగ్ కూడా ఈ రోజుల్లో ఉండట్లేదు. ఎంత స్ట్రెస్ఫుల్గా వెళ్తున్నారు అంటే కాంపిటీషన్ ఎక్కువైపోతూ ఉంది, జాబ్స్ దొరకడం కష్టమైపోతుంది, ఎడ్యుకేషన్లో టాప్ లెవెల్లో లేకపోతే ఆఫర్స్ అనేటువంటి రావడం లేదు. ఒకవేళ ఆఫర్స్ వచ్చినా సరే దాంట్లో పర్మనెంట్గా ఉంటామా లేదా అనేది గ్యారంటీ లేదు. So as today's young generation ఎట్లాంటి పరిస్థితులు ఉన్నారంటే they not at all fine, they not at all fine. ఒకలాంటి భారము, ఒకలాంటి దిగులు, ఒకలాంటి చింత వారి హృదయంలో పెట్టుకొని చాలామంది యవనస్తులు ఈ లోకంలో జీవిస్తున్నారు. కాదంటావా ఈరోజు డియర్ యంగ్ బ్రదర్స్? దేవుడు ఈరోజు నీతో మాట్లాడబోతున్నాడు. ప్రత్యేకంగా యవనస్తులతో ఈరోజు ఒక అద్భుతమైన మాట ఈరోజు దేవుడు చెప్పబోతున్నాడు. Every young people want to be relaxed. వారు మోస్తున్నటువంటి భారము, ఆ బర్డెన్, ఆ సమస్యకి పరిష్కారం కోసం many young people are trying to solve that, but they not getting any solution. పరిష్కారం దొరకట్లేదు. ఏదేదో ప్రయత్నాలు చేస్తున్నారు, ఎటెటో వెళ్ళిపోతున్నారు. కొంతసేపు అవుటింగ్కి వెళ్తారు, ఒకసారి పిక్నిక్కి వెళ్తారు, ఒకసారి ఎక్స్కర్షన్స్కి వెళ్తారు, రైట్? కొంతమంది అయితే యవనస్తులు డ్రగ్స్ తీసుకుంటున్నారు. ఇంకా ఏది కానప్పుడు many young people are going into depression, నిరుత్సాహంలోకి వెళ్ళిపోతున్నారు. ఇంకా నిరుత్సాహం వెళ్ళిపోయినటువంటి కొంతమందిలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే they are just ending their life. Dear young brothers, sisters, యవనస్తులారా, ఈరోజు ఆ ఆలోచన కూడా మనసులో రావడానికి అవసరం లేదు. Because for every problem there is a solution, there is a solution. గుర్తుపెట్టుకోవాలి, for every problem there is a solution. మరి ఎక్కడుందో సొల్యూషన్ కనుక ఒక్కసారి ఆలోచిస్తే you can ask, you can just share your problems with your friends, the colleagues.
Are John జిగిరీలు అంటారు కదా, చాలా ప్రాణమిత్రులు ఉంటారు కదా, ఒకసారి వాళ్ళతో షేర్ చేసుకోండి. అమ్మో, వాళ్ళతో షేర్ చేసుకుంటే షేర్ చేసుకోలేను అనుకుంటారేమో. Yes, there are many issues young people are going through. చాలా సమస్యలు గుండా యవనస్తులు ఎలాంటి పరిస్థితులు వెళ్తున్నారంటే, they don't even share with the parents, especially they can't even share with the friends also. అలాంటి స్ట్రెస్ఫుల్ లైఫ్లో చాలామంది యంగ్ పీపుల్ ఉన్నారు. ఈరోజు నీవు కూడా ఆ స్థితిలో ఉన్నావేమో. అయితే ఆ స్థితిని ఎవరు చూస్తారు? ఎవరు అండర్స్టాండ్ చేసుకుంటారు? ఎవరు తెలుసుకుంటారు? నా బాధ ఎవరికి చెప్పుకోవాలా? ఎవరు అండర్స్టాండ్ చేసుకుంటారు? మమ్మీ డాడీకి చెప్తే అర్థం చేసుకోవట్లేదు, నా దోస్తులు చెప్తే అర్థం చేసుకోవట్లేదు, ఏదేదో సలహా ఇచ్చేస్తారు, ఏదేదో చేయమంటారు. ఒకవేళ అన్నీ ట్రై చేసినా you're not getting solution for your issues. మరి ఏం చేయమంటారు అని ఒకవేళ మన ప్రశ్న వేసుకుంటే, dear brother sister, the one who has created you has the solution for every problem. నిన్ను ఎవరైతే సృష్టించారో ఆ సృష్టికర్త దగ్గర నీ ప్రతి సమస్యకు పరిష్కారము ఉంది అన్న సంగతి ఈరోజు మర్చిపోవద్దు. నువ్వు ఆ బాధలో దుఃఖంలో ఉండిపోయి నీ లైఫ్ స్పాయిల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. It's a good news for every young people. అదేమిటంటే, you have a solution for your burdens, you have the solution for your problems. ఆ ప్రాబ్లమ్ సొల్యూషన్ ఎక్కడ ఉంది, ఏం చేయాలి ఒకవేళ నువ్వు అడిగినట్టయితే ప్రభు చెప్తున్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం చక్కని మాట ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఇక్కడ సమస్త జనులు అనేటువంటి ప్లేస్లో కనుక ఒకవేళ నీ పేరు నా పేరు కనుక పెట్టుకుంటే, లేకపోతే సమస్త యవనస్తులారా అని కనుక మన పేరు పెట్టుకుంటే అద్భుతమైనటువంటి సొల్యూషన్ అక్కడ దేవుడు చెప్తున్నాడు. ఏంటి సొల్యూషన్ అంటే, నువ్వు ప్రయాసతో ఉన్నావు, భారంతో నీ లైఫ్ కొనసాగిస్తున్నావు, అది నీకు నడిచే బండిలా కనబడట్లేదు. అర్థమవుతుందా? బండి ముందుకు నడవట్లేదు, లైఫ్ ముందుకు నడవట్లేదు. ఏదో చదువుతున్నావు, ఉద్యోగం చేస్తున్నావు అనుకుంటాం, కానీ ఆ హృదయంలో ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఎప్పుడూ టెన్షనే, ఎప్పుడూ టెన్షనే. అయితే ప్రభు చెప్పే మాట ఏంటంటే, నేను నిన్ను సృష్టించాను, ఇదిగో అరచేతిలో నేను చెక్కుకొని ఉన్నాను, నా రూపాన్ని నీకు ఇచ్చాను. How do you think that I will not think about you? నువ్వు ఎట్లా అనుకుంటున్నావు నేను నీ గురించి ఆలోచించట్లేదని? నీ గురించి ఆలోచించే కదా, నిన్ను ప్రేమించే కదా ఈ లోకానికి వచ్చాను, నిన్ను ప్రేమించే కదా నువ్వు చేసిన ప్రతి తప్పిదము నా శరీరం మీద మోసుకున్నాను, నువ్వు చేసిన ప్రతి పాపముకు శిక్ష నేను భరించానని ప్రభు సెలవిస్తున్నాడు కదా. ఎట్లా మర్చిపోతాం మనం? ఆయన మర్చిపోయాం కాబట్టే ఆ టెన్షన్స్లో, ఆ ప్రెషర్స్లో, ఆ బర్డెన్లో మనం కొనసాగుతున్నాం. We are not able to find that real way. కాబట్టి ప్రభు ఈరోజు యవనస్తులను మీతో మాట్లాడే మాట ఏంటంటే, నువ్వు నా దగ్గరికి రా, నా సన్నిధికి రా, నా సన్నిధిలో మోకరించు, ప్రార్థన చేయి. Because I'm the only one who can take away your burden. నీ బర్డెన్ ఎలాంటిదైనా సరే, ఇది ఎవరు తీసివేయలేరు అనుకోవడానికి వీల్లేదు. ప్రభు ఒక మాట అన్నాడు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? Is anything impossible for me? Is anything too hard for me? Prabhu question చేస్తున్నాడు. What is the answer? There is nothing impossible. The one who has created the whole universe, ఎవరైతే ఈ లోక సృష్టి అంతటిని చేశాడో, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చెప్పే మాట ఏంటంటే, I can solve every issues. నీ ప్రతి సమస్య పరిష్కారం నేను చేయగలను. కానీ నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నువ్వు అటు ఇటు పరిగెత్తద్దు, దుఃఖించొద్దు, చింతించొద్దు, వరి అవ్వద్దు, ఆ బర్డెన్లో ఉండిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోవద్దు, నీ లైఫ్ ఎండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. Just come to me. నువ్వు నా దగ్గరికి రా. నీ స్నేహితులతో షేర్ చేసుకోవాల్సిన అవసరం లా. నువ్వు నా దగ్గరికి రా, మోకరించు, ప్రార్థన చేయి. నీ బర్డెన్ ఏంటో నీ సమస్య ఏదో నా మీద వెయ్యి, నా సన్నిధిలో కుమ్మరించు, నాతో మాట్లాడు, హృదయం విప్పి మాట్లాడు అని ప్రభు సెలవిస్తున్నాడు. దేవుడు వింటాడా నా ప్రార్థన ఒకవేళ అన్నట్టయితే, our God is the God who hears our prayer. మన తప్పులను సరి చేసుకొని ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నేను దారి తప్పి నన్ను క్షమించు, ఈ బర్డెన్స్ అన్ని నేను కొని తెచ్చుకున్నాను అని ఒకవేళ కనుక రిపెంట్, రైట్, పశ్చాత్తాపడి ప్రభుత్వంలో అడిగితే, God is the God who forgives us and gives a solution for every burden you having, dear brother sisters, today. ఒక యవనస్తుడు మనం ఆలోచించి చూసినట్టయితే లూకా సువార్తలో అందరికీ తెలిసినటువంటి విషయం ఉండొచ్చు. 15వ అధ్యాయంలో ప్రభు చెప్తాడు, ఒక యవనస్తుడు he left his family, తండ్రిని విడిచిపెట్టి వేరే ప్లేస్కి వెళ్ళిపోయాడు. What he thought is, I can live my own life. Parents guidance లేకుండా, ఇంట్లో వాళ్ళు నడిపింపు లేకుండా, ఫ్యామిలీ రిలేషన్షిప్స్ లేకుండా నేను ఫ్రెండ్స్ తోటి ఈ లోకంలో మంచిగా జీవించగలను అనుకున్నాడు. ఓకే, ఇంట్లోంచి వెళ్ళిపోయాడు, డబ్బులు తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. He lost everything. Wrong business చేశాడు. ఆ బిజినెస్ రాంగ్ బిజినెస్ చేయడానికి కారణం ఏంటంటే, he did not get the right guidance. తండ్రి లేడు, అన్న లేడు, ఎవరు లేరు. కాబట్టి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టాడు. లాస్ట్కి పిగ్స్ దగ్గరికి వచ్చాడు, పిగ్స్ పందుల దగ్గరికి వచ్చాడు. ఓకే, అక్కడ పని చేయడానికి వచ్చాడు. పందులు తిన్న పొట్టు కూడా ఆయనకి ఎవరు ఇవ్వలా. When he lost everything, అప్పుడు బుద్ధి వచ్చింది. ఈ మాట చాలా జాగ్రత్తగా గమనిద్దాము. Listen very carefully. When he lost everything, ఆయన లైఫ్ అంతా చాలా బర్డెన్గా ఉంది, ముందుకు వెళ్ళలేకపోతున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, టెన్షన్ ఉంది, ప్రెషర్ ఉంది. ఓకే, ఆహారం లేదు, బట్టలన్నీ చిరిగిపోయినాయి, ఒక బిచ్చగాడిలాగా, ఒక బెగ్గర్లాగా తయారైపోయాడు. Why? Because he was away with his father. ఫ్యామిలీకి దూరంగా ఉన్నాడు, తండ్రికి దూరంగా ఉన్నాడు. కాబట్టి లైఫ్ అంతా స్పాయిల్ చేసుకున్నాడు. ఎప్పుడైతే he lost everything, he remembered his father. తండ్రిని గుర్తు చేసుకున్నాడు. He did not delay. He has taken the right decision at the right time. ఇక తండ్రి నుంచి వెళ్ళిపోయాను, ఇంట్లోంచి వచ్చేసాను, మళ్ళీ వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేస్తారా లేదా అని డౌట్ వచ్చుండొచ్చేమో కానీ he took the risk. ఆ రిస్క్ తీసుకున్నాడు. కానీ చాలాసార్లు మనం చేసే పని ఏంటంటే, ఇక అయిపోయింది అది అయిపోయింది, చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది. డియర్ యంగ్ బ్రదర్స్ సిస్టర్స్, ఒక మాట చెప్తాను, జాగ్రత్త వినండి. If death is the solution for every problem, ఈ ఎర్త్ అంతా ఎప్పుడో ఖాళీ అయిపోయేది. అర్థమైందండి? మా సమస్యకి పరిష్కారం ఒకవేళ ఆత్మహత్య అయితే, మరణం అయితే ఈ లోకం అంతా ఎప్పుడో ఖాళీగా ఉండేది. But death is not the solution. నీ సమస్యకు పరిష్కారము మరణం కాదు. కాబట్టి ఈ యవనస్తుడు చేసిన పని ఏంటంటే, బుద్ధి తెచ్చుకున్నాడు, తన దగ్గరకు వచ్చాడు. ఏమనుకున్నాడంటే, I just repent about my wrong things. నేను చేసుకున్న రాంగ్ డెసిషన్స్ విషయంలో I just ask my father to forgive me. ఒక పనోడుగా చేరదాని అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఇంటికి వచ్చాడు, తండ్రి ఏం చేశాడు తెలుసా? పరిగెత్తుకుంటూ వెళ్ళాడు, మెడ మీద పడ్డాడు, ముద్దు పెట్టుకున్నాడు, ఇంటికి తీసుకొచ్చాడు. ఓకే, ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ కొత్త బట్టలు ఇచ్చాడు, ఉంగరం పెట్టాడు, ఒక కొడుకు కావాల్సిన అధికారం అంతా కూడా ఇచ్చాడు. That is the love of a father. That is the love of your parents. That is the love of a eternal father. కాబట్టి యంగ్ పీపుల్ ఈరోజు చెప్పే మాట ఏంటంటే, నీకు ఏదైతే బర్డెన్ ఉందో, ఆ సమస్యలను ఒకవేళ పాపం చేసి కొని తెచ్చుకున్నావేమో, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఇరుక్కుపోయావేమో నీ స్నేహితుల మాట విని, don't worry about that. దాని గురించి చింత. This is the time to correct your life. ఇదే టైం నీ లైఫ్ని కరెక్ట్ రూట్లోకి తీసుకురావడం. ఏం చేయాలి ఒకవేళ నువ్వు ప్రశ్న అడిగితే, first kneel down in the presence of God, ask God for forgiveness. ప్రభు సన్నిధిలో అడుగు, ప్రయాసంతో నువ్వు జీవిస్తున్నావు కాబట్టి నా సన్నిధికి రా, నన్ను క్షమించు అని ప్రభు సన్నిధిలో అడుగు. దేవుని సన్నిధికి రండి, ప్రార్థన చేయండి, క్షమించమని అడుగు. రెండోది ఏం చేయాలి? క్షమాపణ అడిగిన తర్వాత ఒకవేళ నాకు సొల్యూషన్ రాదే అనుకుంటే, God will open the ways. First if you would like, నీకు నచ్చితే, నీ తల్లిదండ్రులు నిన్ను అర్థం చేసుకుంటే ఫస్ట్ మీ పేరెంట్స్ దగ్గర నీ ప్రాబ్లం షేర్ చేసుకో. వాళ్ళకి తెలీదు, అండర్స్టాండ్ అవ్వదు, నన్ను కోపం చేస్తారు, తిడతారు, అవుతాయి, కొన్నిసార్లు అవుతాయి. ఎందుకంటే మనం తప్పిపోయాం కదా, మాకు కరెక్షన్ కావాలి కదా. కానీ తల్లిదండ్రుల యొక్క ఆలోచన ఎట్లా ఉంది అనేది, నా కొడుకు తిరిగి వచ్చాడు, సరిచేద్దాం అనేటువంటి ఆలోచన పేరెంట్స్కి ఉంటుంది. So first go to your parents, mummy daddy, ఎవరితో మాట్లాడుతావు మాట్లాడు, ఓపెన్ your heart, right? నీ ప్రాబ్లమ్స్ అన్ని షేర్ చేసుకో. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నీ లైఫ్ దాటి వచ్చారు వాళ్ళు, they have the life experience. వాళ్ళకి ఏం తెలియదులే, అన్పడ్ గవార్ అనుకుంటారేమో, చదువు రానటువంటి వాళ్ళు అనుకుంటున్నావేమో, కాదు. They have the life experience. Share with your parents. ఒకవేళ వాళ్ళతో కుదరదంటే మీ దగ్గర ఇంటి దగ్గర ఉంటే పెద్దవాళ్ళు, మీ రిలేటివ్స్లో ఉన్నారు, మీ చర్చ్లో పెద్దవారు ఉన్నారు, పాస్టర్స్ ఉన్నారా, నువ్వు ఏ చర్చ్కి వెళ్తున్నావు ఆ చర్చ్లో ఒకవేళ పాస్టర్స్ ఉంటే, పెద్దవాళ్ళు ఉంటే, రైట్ వేలో నేను ఎవరు గైడెన్స్ చేయగలరో దేవుడు నీకు చూపిస్తా. దేవుడిని అడుగు, ప్రభా ఎవరితో అడగాలి, ఎవరిని అడగాలి?
If you want to share your personal things, you can share. ఒకవేళ వారు నిజంగా దేవుడు చూపిస్తే you can share your things. ఇంకా నీకు ఇంకా దొరకట్లేదు అంటే, as God servants, as a brother I'm telling you, కింద ఒక ఈమెయిల్ ఐడి ఉంటుంది. నా పేరు వద్దు, నా ఫోన్ నెంబర్ ఎవరు తెలియకూడదు అనుకుంటే you can just mail your problem. స్పిరిచువల్గా, ప్రేయర్ఫుల్గా I can guide you to the word of God. We as God servants, we try our best to give the right solution through the word of God. సొంత ఆలోచనలు కాదు, వాక్యం ద్వారా మీ ప్రాబ్లం సొల్యూషన్ ఇవ్వడానికి దైవ సేవకులుగా మేము ప్రయాసపడుతుంటాం. కాబట్టి ఒక యవనస్తురాలు ఒకసారి యూత్ మీటింగ్ తీసుకుంటా ఉన్నప్పుడు మా సంఘంలో ఇదే యవనస్తుల గురించి చెప్తా ఉన్నప్పుడు be an open book to your parents అని ఒకసారి వాక్యం చెప్పాను. చెప్పినప్పుడు ఆ యవనస్తురాలు వాక్యం విన్నది, ఇంటికి వెళ్ళింది. ఆ రోజు రాత్రి వాళ్ళ మమ్మీని ఒక రూమ్లో పిలిచి, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు బీటెక్ చదువుతున్న అమ్మాయి ఏది కూడా షేర్ చేసుకోలేదు పర్సనల్ థింగ్. కానీ ఆ రోజు తనకున్న భారమంతా తల్లితో షేర్ చేసుకున్నప్పుడు తల్లి బాధపడింది, ఏడ్చింది, కానీ ఓదార్చింది, తన కుమార్తెను ఓదార్చింది, అర్థం చేసుకుంది. అర్థం చేసుకున్నాక ప్రార్థన చేసింది. నెక్స్ట్ వీక్ మళ్ళీ యూత్ మీటింగ్ వచ్చిన తర్వాత ఏడ్చుకుంటూ సాక్ష్యం ఇచ్చింది, అన్న ఆ రోజు చెప్పిన వాక్యం నా జీవితాన్ని మార్చేసిందని. హ్యాపీగా ఈరోజు హ్యాపీ లైఫ్ జీవిస్తూ ఉంది, ఎలాంటి టెన్షన్, బాధ ఇది లేదు. ఏ యంగ్ బ్రదర్ సిస్టర్స్, నీవు ఈరోజు ఏ బాధ చింతతో ఉన్నావో దాంట్లోనే ఉండాలి అని దేవుడు కోరుకోవట్లేదు. It's in your hand. If you want to come out, come into the presence of God, kneel down, ask for forgiveness, and God will open the ways for you. దేవుడు మార్గం తెరుస్తాడు. ఎవరితో షేర్ చేసుకోవాలో కూడా దేవుడు చూపిస్తాడు. షేర్ చేసుకోండి, దేవుడు పరిష్కారం ఇస్తాడు. అర్థమైంది? తప్పిపోయిన కూడా బుద్ధి తెచ్చుకుని తండ్రి దగ్గర తిరిగి వచ్చిన తర్వాత ఆయన లైఫ్ మారింది. నీ లైఫ్ మారాలనుకుంటే, మంచిగా ఉండాలంటే, బ్లెస్సింగ్, దేవునికి ఆశీర్వాదాలు పొందుకోవాలంటే there's only one way. ప్రయాసపడి భారం మోసుకొంచున్న యవనస్తులారా నా యొద్దకు రండి అని పిలుస్తున్నటువంటి ఆ యేసయ్య దగ్గరికి వచ్చినట్టయితే, He's a faithful God, ఆయన నమ్మదగిన వాడు. నీ ప్రాబ్లం మనుషులు చెప్తే 10 మందికి షేర్ చేసుకుంటారు ఒక భయం ఉంటే యేసయ్యతో షేర్ చేసుకో, ఆయన నీతో మాట్లాడతాడు. దైవజనులు ఉంటారు, దేవుడు చూపిస్తాడు ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గర నీ పరిష్కారం దేవుడు నడిపిస్తూ ఉంటాడు. Okay, so as young people, నీ ప్రాబ్లంకి సొల్యూషన్ ఈ లోకంలో ఎక్కడా లేదు, కానీ కేవలం దేవుని దగ్గర ఉంది, ప్రభు దగ్గర ఉంది, వాక్యంలో ఉంది. కాబట్టి ఏం చేస్తావు? It's your decision. ప్రభు దగ్గరికి వస్తావా? నీ ప్రాబ్లం సొల్యూషన్ తీసుకుంటావా? దేవుడు ఆహ్వానిస్తాడు. ఓకే, కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేయి. ప్రభా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి వందనాలు. యవన బిడ్డలు ప్రభు అనేక సార్లు సమస్యల్లో ఇరుక్కుపోయి డిప్రెషన్లో, టెన్షన్లో, బర్డెన్తో ప్రభు తమ లైఫ్ను కొనసాగిస్తున్నారు. కానీ ఈరోజు అలాంటి వారికి ఒక పరిష్కారం చూపించు. నా దగ్గరికి రా, నువ్వు ప్రయాసతో ఉన్నావు, భారంతో ఉన్నావు కాబట్టి నా దగ్గరికి రా, నీకు పరిష్కారం ఇస్తాను, విశ్రాంతిని, నెమ్మదిని, సంతోషాన్ని ఇస్తాను సెలవిచ్చారు. కాబట్టి ఆ విధంగా తీర్మానం చేసుకుని నీ సన్నిధిలో తమ జీవితాలు సరి చేసుకోవడానికి తీర్మానం చేసుకుని యవ్వన బిడ్డలందరినీ ప్రభా మీ చేతికి అప్పచెప్తాం, బలపరచండి, సహాయం దయచేయండి. వారే సమస్య గుండా వెళ్తున్నారో ప్రభా, దాని పరిష్కారం మీరు చూపిస్తారని నమ్ముతున్నాను తండ్రి. వారి పేరెంట్స్తో షేర్ చేసుకునే కృపను దయచేయండి, దైవజనులతో షేర్ చేసుకునే కృపను దయచేయండి ప్రభా. సరైన మార్గంలోకి వారిని నడిపించమని, రైట్ పర్సన్ దగ్గర వారిని నడిపించమని ప్రార్థిస్తాను. ఫస్ట్ నీ దగ్గరకు వచ్చి ప్రభా ప్రార్థన ద్వారా ముందుకెళ్ళే కృపను దయచేయండి. నమ్మదగిన దేవుడు కాబట్టి నీకు వందనాలు. ఆ విధంగా ప్రార్థన చేసి నా బర్డెన్ నుంచి నేను విడుదల పొందుతాను, యేసయ్య దగ్గరికి వస్తాను తీర్మానం చేసుకుని ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. So young people, dear brother sisters, nothing to worry. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ప్రభు ఇచ్చాడు. మరి ప్రభు దగ్గరికి వచ్చి అడిగితే దేవుడు మార్గాన్ని చూపిస్తాడు. ఓకే, సంతోషంగా ఉందాం, హ్యాపీగా ఉందాం, సక్సెస్ఫుల్ లైఫ్ జీవిద్దాం. Wish you all the best. Thank you all. God bless you.